Hello everyone, welcome back to my channel sscolorfulvlogstelugu. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే ugadi రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. ముందుగా ఈ వీడియో చూస్తున్న అందరికీ ugadi శుభాకాంక్షలు. Wish you a very happy Ugadi all. ఈరోజు అయితే గేట్ బయట ముగ్గు అయితే అలా వేసాము. ఇప్పుడు ఇంకొక ముగ్గు అయితే మా చెల్లి వేసి చూపిస్తుంది చూడండి. ఈరోజు అయితే ఇలా పద్మ ముగ్గు వేస్తుంది. పద్మ ముగ్గుని సింపుల్గా ఎలా వేసుకోవాలో చాలా క్లియర్గా అయితే చూపిస్తుంది చూడండి. ముందుగా ఇలా 3 చుక్కలు 3 వరుసలు అయితే పెట్టుకోవాలి. తర్వాత ఈ చుక్కలన్నింటినీ ఇలా స్టార్లా కలపాలి. ఇలా స్టార్లా వేసాకైతే మళ్ళీ వీటి మధ్యలో 3 3 చుక్కలు పెట్టుకుంటూ ఇలా రౌండ్గా వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా రౌండ్గా చుక్కలన్నీ పెట్టాక ఇలా చుక్కలన్నీ కలుపుతూ ఇలా లైన్స్ని గీయాలి. ఇలాగే అన్నింటినీ గీసాక ఇప్పుడు వాటిని ఇలా కిందికి ఒకదానికి ఒకటి జాయిన్ చేయాలి. ఇప్పుడు ఇలా ఈ 3 లైన్స్ మధ్యలో అయితే డాట్స్ని పెట్టుకుంటూ ఇలా రౌండ్గా వచ్చేలా చూసుకోవాలి. ఇలా డాట్స్ని రౌండ్గా పెట్టాక స్టార్కి అటు ఇటు కలుపుతూ ఆ డాట్ని మధ్యలో వచ్చేలాగా ఇలా వేసుకోవాలి. ఇలానే అన్నింటినీ వేసుకోవాలి. ఇలా వేసాకైతే ఇప్పుడు వాటి మధ్యలో మళ్ళీ 3 డాట్స్ని పెట్టాలి. 3 డాట్స్ని పెట్టి ఇప్పుడు ఆ 3 డాట్స్ని ఈ 3 డాట్స్కి అయితే కలపాలి. అంతే. తర్వాత అయితే ఇలా సైడ్ బార్డర్స్ అయితే వేసింది. ఇలాగే అన్నింటినీ వేసాక ముగ్గు అయితే చూడండి ఎంత బాగుందో. ముగ్గు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. పూజ చేయడం అయితే అయిపోయింది. డైలీ మా ఇంట్లో పూజ అయితే మా తాతయ్య అయితే చేస్తారు. ఇలా పూజ కంప్లీట్ అవ్వగానే ఇక్కడ నేను మా అమ్మ కలిసి అయితే నైవేద్యం కోసం బూరెలు చేయడం అయితే స్టార్ట్ చేసాం. ఇవాళ అయితే ఇలా పెసరపప్పు బూరెలు అలాగే నువ్వుల బూరెలు అయితే చేస్తున్నాం. పెసరపప్పు బూరెలు అయితే చేయడం అయితే అయిపోయింది. నువ్వుల బూరెలు అయితే చేయడం స్టార్ట్ చేసాం. ఇక్కడ నువ్వుల బూరెలు బెల్లంతో, పెసరపప్పు బూరెలు చక్కెరతో అయితే చేసాం. బూరెల ప్రాసెస్ అయితే ఏమీ షూట్ చేయలేదు.
నువ్వుల బూరెలు కూడా అన్నీ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మీతో మామిడికాయ పులిహోరాన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక మామిడికాయనైతే ఇలా బాగా తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ఇలా బాగా చిటపటలాడాలి. ఇప్పుడు దీంట్లోకి పల్లీలను కూడా వేసుకోవాలి. పల్లీలను ఇలా బాగా దోరగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగాక ఇప్పుడు దీంట్లోకి ఒక 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి. పచ్చిమిర్చి ఇలా బాగా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసాక ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు నానబెట్టిన శనగపప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు ఇలా బాగా వేగుతూ ఉన్నప్పుడు మిరియాలను కూడా వేసుకోవాలి. మిరియాలను ఆవాలు జీలకర్రతో పాటే వేసుకోవాలి. నేను మర్చిపోయి ఇప్పుడు వేసాను. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసాక బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొన్ని మసాలాస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదైతే వేయించిన మెంతులు, జీలకర్ర, ధనియా పౌడర్, అలాగే నువ్వుల పొడి, అలాగే కొద్దిగా శొంఠి పొడి. ఇలా ఇవన్నీ వేస్తే పులిహోర అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అలాగే లాస్ట్లో ఒక స్పూన్ దాకా షుగర్ అయితే వేసుకోవాలి.
ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేశాక ఇప్పుడు దాంట్లోకి ముందుగా తరిగి పెట్టిన మామిడికాయను వేసుకోవాలి. ఇలా మామిడికాయ తురుము వేసాక ఒక 2 మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మామిడికాయని మరీ ఎక్కువగా ఉడికించకూడదు, జస్ట్ 2 మినిట్స్ అయితే చాలు. మరీ ఎక్కువగా వేయిస్తే రైస్లో కలిపేటప్పుడు ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంది. మామిడికాయ పులిహోర అయితే అయిపోయింది. ఇటువైపు రైస్ కూడా అవుతుంది. ఇలా ఎంత రైస్ కావాలో అంత యాడ్ చేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అయితే రెడీ. ఇవాల్టి రెసిపీస్ అయితే ఇంతే. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.